అన్నా.
గత మూడు రోజులుగా ఈ రాష్ట్రంలో రైతాంగానికి జరిగే అన్యాయం గురించి, మరి ముఖ్యంగా ఈ పద్దెనిమిది నెలల కాలంలో ముప్పేట దెబ్బతిన్నటువంటి రైతులు అవనండి, కౌలు రైతులు అవనండి, వాళ్ళిద్దరి మీద ఆధారపడినటువంటి రైతు కూలీలు అవనండి, పూర్తిగా దిగాలు చెంది దాదాపు ఏడు వందల అరవై ఆరు మంది రైతులు
ఒకసారి పట్టుకో, ముందుకు రా, ముందుకు రా,
ఆత్మహత్యలు చేసుకునే విధంగా
ఇలా పట్టుకో, ముందుకు పెట్టు, ఇటు వీళ్ళు పక్కకు
ఈ రోజున ప్రభుత్వం యొక్క వైఖరి వలన ఇవన్నీ కూడా జరుగుతున్నాయనే భావన
ఇలా పెట్టు, వాళ్ళతో పాటు
నానాటికి కూడా పెరిగిపోతూ ఉంది. ఒక పక్కనేమో పత్రికల్లో వాళ్ళ యొక్క బ్లూ మీడియా ద్వారా
ఇలా పట్టు.
ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి ఇప్పటికే అరవై వేల కోట్ల రూపాయలు సహాయం చేస్తామని చెప్పి, సహాయం చేశామని చెప్పి ప్రకటనలు ఇచ్చుకుంటూ కాలయాపన చేస్తున్నటువంటి నీచ సంస్కృతితో కూడినటువంటి ఈ ప్రభుత్వం యొక్క పాలన చూస్తూ ఉంటుంటే ఏ రకమైన మాటలు మాట్లాడితే ఈ యొక్క ప్రభుత్వం స్పందిస్తుందో, రైతులను ఆదుకుంటుందో అని చెప్పి భావనతో ఈ మూడు రోజులు కూడా గ్రామాల్లో, అదేవిధంగా ఏ రైతు భరోసా కేంద్రాలు ఈ రాష్ట్రంలో దాదాపు చాలా పెద్ద ఎత్తున గెలిచి గెలవక ముందలే పదిహేను వేల కేంద్రాలకి ప్రజాధనాన్ని దుర్వినియోగపరుస్తూ రంగులు వేసుకొని తద్వారా ఏదో న్యాయం జరుపుతాం రైతాంగానికి అని చెప్పిన రైతు భరోసా కేంద్రాలు కూడా వెలవెలలాడుతూ ఉన్నాయి.
ఏయ్ నేనా?
అందులో ఎవరు కూడా పనిచేయలేనటువంటి స్థితిలో ఆ కేంద్రాలు ఈ రోజున ఆ కేంద్రాల దగ్గరికి వెళ్తే ఎవరు ఏంటి అనేది కూడా తెలియని పరిస్థితిలో ఈ రోజున ఈ యొక్క ప్రభుత్వ పాలన ఉంది అని చెప్పుకోవడానికి సిగ్గుపడతా ఉన్నారు రైతాంగం అంతా కూడా. ఏమిటి మన పరిస్థితి, ఎవరు మన యొక్క నష్టాన్ని నివారిస్తారు, ఎవరు మనల్ని ఆదుకుంటారని చెప్పి ఆశ కూడా అడియాసలుగా మిగిలిపోయే పరిస్థితి ఈ రోజున ఈ రాష్ట్రంలో ఉంది. ఎందుకంటే మీరు నిన్న పెద్ద ఎత్తున ప్రకటనలు ఇచ్చారు. ఇప్పటి వరకు కూడా అరవై వేల కోట్ల రూపాయలు రైతులకు సహాయం చేశామని చెప్పి, అందుట్లో ఏ రకమైన సహాయం ఎవరికి కూడా అర్థం కాలేదు. కేంద్రం నుంచి వచ్చిన సహాయం రాష్ట్రం చేస్తున్నట్టుగా చెప్తా ఉంది. రైతు భరోసా పదమూడు వేల ఐదు వందల్లో కేంద్రం ఇచ్చిన ఆరు వేలు కూడా మీరు కలుపుకొని చెప్తా ఉన్నారు. ఇవాళే కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మీరు నిన్న పెద్ద ఎత్తున ప్రకటన చేస్తే రెండు వేల రూపాయలు సంక్రాంతి కానుక రైతుకి ఇచ్చామని చెప్పి చెప్తా ఉండండి. ఇప్పుడు కూడా ఒక రైతు చెప్పాడు, ఆ రెండు వేలు ఎవరిచ్చారో నాకు తెలియట్లేదంటే వాళ్ళ కేంద్ర ప్రభుత్వం చెప్పుకుంది, మేము ఈ రెండు వేల రూపాయలు వేసింది మేము అని చెప్పి. కేంద్ర ప్రభుత్వం వేసినా కూడా వేశారు అని చెప్పడానికి కూడా మీరు సిగ్గుపడుతూ అది కూడా అబద్ధాన్ని చెప్పడానికి ప్రయత్నించినటువంటి ముఖ్యమంత్రి గారు, ఇదేనా మీ యొక్క మాట తప్పని మడమ తిప్పని పాలన అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. వాళ్ళేదో చాలా గొప్ప ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు మీరు ప్రతి చోట కూడా. నిన్న మీ కురసాల కన్నబాబు గారు మాట్లాడుతూ ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా, మీ కురసాల కన్నబాబుకి ఎలపడిది దాపడిది మేడంటే కాడంటే తెలుసా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అదునంటూ పొదునంటూ తెలుసా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మీరు విత్తనాలు సబ్సిడీ మీద ఎనభై శాతం మీద విత్తనాల్ని రైతులకు సరఫరా చేశామని చెప్పి ప్రకటన ఇచ్చారు. ఇది తెనాలి ప్రాంతం, అన్నపూర్ణగా పిలువబడ్డ ప్రాంతం, ఆంధ్రలో భాండాగారంగా పిలువబడ్డ ప్రాంతం. ఇలాంటి చోటే అన్నదాతకి దిక్కులేని పరిస్థితి ఉంటే మూడు పూట్ల అన్నం పెట్టే రైతన్నకే నువ్వు చుక్కలు చూపిస్తా ఉంటే ఏమిటి ఈ యొక్క రైతు పరిస్థితి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరికి ఇచ్చావు ఎనభై శాతం సబ్సిడీ మీద విత్తనాలు? మొక్కజొన్న ఇచ్చావా, జొన్న ఇచ్చావా? మీ వ్యవసాయ అధికారులను అడిగితే మాకు ఎక్కడ కూడా విత్తనాలు సరఫరా చేయలేదని చెప్పి చెప్తా ఉన్నారు. నేను చెప్తా ఉన్నా ఈ మీడియా ద్వారా మీరు తెలుసుకొని మీ వాళ్ళకు ఫోన్ చేయండి. ఫోన్ చేయాల్సిన అవసరం ఏముందిలే, మీరు ఇస్తేనేగా ఫోన్ చేయాల్సింది.
ఇవాళ ఇయ్యకుండానే ఇచ్చామని చెప్పి అబద్ధాలు చెప్పే ప్రభుత్వాన్ని మనం చూస్తా ఉన్నాం. నువ్వు కౌలు రైతుల గురించి ఏం మాట్లాడావు ఎన్నికల ముందు? నీ భగవద్గీత, నీ ఖురాన్,
ఒకసారి పట్టుకో, ఒకసారి పట్టుకో,
నీ బైబిల్, మేనిఫెస్టో ఈ మూడింటి కంటే కూడా గొప్పదని చెప్పావు.
పట్టుకో.
ఏది నీ మేనిఫెస్టో? ఎక్కడుంది నీ మేనిఫెస్టో? కౌలు రైతు గురించి ఆ రోజున ఏం చెప్పావు? ఇవాళ ఏం చేస్తా ఉన్నావు ఈ రాష్ట్రంలో? గత ప్రభుత్వం కనీసం పదహారు లక్షల నుంచి పదిహేడు లక్షల మంది కౌలు రైతులను గుర్తిస్తే నేను అడుగుతా ఉన్నా, ఆ పదిహేడు లక్షల మందికైనా రెన్యూల్ చేసావా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఈ రాష్ట్రంలో అధికారంగా కౌలు రైతులను గుర్తించిన ఎంతమంది? ఇప్పుడే ఆర్డీఓ గారిని అడిగాం, ఈ ప్రాంతంలో ఎవరినైనా కౌలు రైతులుగా గుర్తించామంటే పాపం ఆయనకు కూడా లేనిది ఉందని చెప్పే పరిస్థితి లేదు, కొత్త ఆయన ఈ ప్రాంతానికి. అందుకనే ఏమీ చెప్పలేక వెరిఫై చేసుకొని చెప్తానని చెప్పి చెప్పిన మాటల్ని మనం గమనించినట్లయితే ఆయన కూడా ఏం చెప్తాడు? ఇవాళ ఏ రకమైన న్యాయం చేయగలుగుతారు మీరు కౌలు రైతులకి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పైగా చట్టాన్ని తీసుకొచ్చారు. ఆ చట్టం మూలంగా వాడి పరిస్థితి ఏంటంటే పెనం మీద నుంచి పొయ్యిలో పడ్డట్టుంది ఆ చట్టం వల్ల అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఎందుకంటే గతంలో పదిహేడు లక్షల మంది కౌలు కార్డులు ఉన్న కౌలు రైతులు నువ్వు తీసుకొచ్చిన చట్టం మూలంగా ఆ కార్డులు పెంట పోగులో కూడా వేసుకోవడానికి పనికిరానటువంటి పరిస్థితి ఈనాడు ఈ ప్రభుత్వం కల్పించింది. అంటే నువ్వేం న్యాయం చేయబోతా ఉన్నావు కౌలు రైతులకి ముఖ్యమంత్రి జగన్ రెడ్డి గారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా.